ఈరోజు పొట్టిగాడి బర్త్డే, అందుకే వచ్చా.
అలా చెప్పమాక.
అలా చెప్తా నేను.
మంచి చెప్పాలి. పొగడమా?
ఆడు టాపర్ ఆడి క్లాస్లో ఈవీఎస్లో 50కి 49 వచ్చినాయి.
అదే నువ్వే షాక్ అయ్యావు.
Happy birthday.
నువ్వు పెట్టు తల్లి, అన్నకి పెట్టు. పార్టీ లేదా పుష్ప?
పార్టీ ఉంది పుష్ప.
పార్టీ ఉంది Pushpa.
Hey all, welcome to my YouTube channel Divya Sukumar. Share the good life.
Mama, Papa, Sammy, Joy.
AD వచ్చాను రా.
Hi friends, welcome to YouTube Divya Sukumar YouTube channel.
ఎందుకు వచ్చావు?
అని చెప్పు.
ఈరోజు పొట్టిగాడి బర్త్డే, అందుకే వచ్చా.
అలా చెప్పమాక.
అలా చెప్తా నేను.
Bucket.
Bucket వేసేస్తావా? షోరా?
చేసా చేసా చేసా
చీజా?
చేసా.
చీజా అంట.
తినలేదు కదా,
వాళ్ళకి ఏది కావాలో అది పెట్టండి డాడీ.
తినలేదు కదా, అందుకని
ఇది కావాలన్నప్పుడు ఏదో ఒకటి తింటాడులే.
ఇదిగో.
Hi friends, hi friends, welcome to Divya Sukumar YouTube channel.
Happy birthday Ritwik. ఆగు.
ఈరోజు ఒక స్పెషల్ ఉంది, అది మా నేను అడిగింది.
చెప్తావా అన్నయ్య?
ఇగో ఈ this fellow here number 1 Potti fellow, this guy's birthday today.
అలా చెప్తారా?
అలా చెప్తారా అసలు? వాడు ఫీల్ అవుతున్నాడు. మంచిగా చెప్పు, పొగడు. బర్త్డే రోజు పొగడాలి.
ఈరోజు మన రిత్విక్కి గోల్డ్ మెడల్ వచ్చిందంట, అందుకే 19th birthday జరుపుకుంటున్నాం.
అదేంటి అలా చెప్పు, మంచిగా చెప్పు, ఇంకా మంచిగా. మన గుడ్ బాయ్, అందరిలో గుడ్ బాయ్.
ఈరోజు అన్నయ్యకి గోల్డ్ మెడల్ సర్టిఫికేట్స్ వచ్చినాయి.
వచ్చినాయా?
ఎస్,
దేనికి వచ్చినాయి?
మైన్.
చేశాడా?
ఎస్.
ఎందుకు వచ్చినాయి తల్లి నీకు?
మా ఏం చేశాను, అమరావతి బాలోత్సవం.
అవునా? నీ గురించి పొగిడించుకుంటున్నావు, తమ్ముడు గురించి పొగడవా?
ఆడు టాపర్ ఆడి క్లాస్లో ఈవీఎస్లో 50కి 49 వచ్చినాయి.
అదే నువ్వే షాక్ అయ్యావు.
నిజమేనా? టాపరా? నీకే తెలీదా?
కాదు కాదు, నేను టాపర్ కాదు.
పోనీలే ఒప్పుకున్నాడు. ఏంటండి
పడేస్తాడు, 2 మినిట్స్ తీసి పక్కన పెట్టు, పైనే పెట్టుకున్నాను.
వాడు కావాలంటాడేమో.
చూస్తాడు, చూసేసాడు, బాగా చూసేసాడు.
మా బర్త్డే స్పాట్ ఇదేనా? ఎప్పుడు ఇక్కడికే రావాలా?
Yeah, happy birthday.
నువ్వు పెట్టు తల్లి, అన్నయ్యకి పెట్టు. ఆమె పెట్టు అన్నయ్యకి. సామి ఆమె పెట్టు అన్నయ్యకి. వద్దులే. హ్యాపీయా రిత్విక్?
మాట్లాడరా.
ఎస్. హ్యాపీయా? మరి చూడు నీకోసం మేము వచ్చాం, మరి మాకేంటి ఏమి ఇది ఇస్తావు? Thank you ఒకటేనా?
నాకు బిర్యానీ కావాలి.
బిర్యానీ అంటే బాబాయ్కి ఉంగరాలు బాగానే చూపిస్తున్నావురా.
చెప్పరా.
సరే, మాకు ఈ సండే ఏమన్నా ఏర్పాటు చేశారేనా?
ఆదివారం కొబ్బరి వండుకుందాం.
మమ్మీ ఇస్తున్నా తల్లి. బాబాయ్ పార్టీ ఇచ్చాడు నీకు, నువ్వు బాబాయ్కి పార్టీ ఇవ్వాలి.
ఆదివారం బిర్యానీ వండుకుందాం అని చెప్పు.
పార్టీ లేదా పుష్ప?
పార్టీ ఉంది పుష్ప.
సరే
దాని దగ్గర ఉండండి కొద్దిగా వెనక్కి
సామి అన్నయ్యకి పెట్టు కొంచెం. అన్నయ్యకి పెట్టు, అన్నయ్యకి పెట్టు. హ్యాపీ బర్త్డే అన్నకు పెట్టు, అన్నకు కొంచెం పెట్టు,
నేను గట్టిగా అయిపోయాను.
అన్నకు పెట్టరా.
ఆ జరవ బాక ఇది కొద్దిగా తీసి అన్న తమ్ముడికి పెట్టు.
ఇదిగో అదిగో అదిగోరా రిత్విక్గా.
పెడతానే
అక్కడ అన్నయ్య ఇక్కడ ఫోటో తీస్తుంది అమ్మ చిన్న.
ఆగు మీది.
రిత్విక్ అన్నయ్య కానీ.
అబ్బా.
అసలు నోట్లోకి రాదు.
నువ్వు కూడా పెట్టు, నువ్వు కూడా పెట్టు.
సామి అమ్మ పెట్టు, అన్నకు ఆమె పెట్టు, అన్నకు ఆమె పెట్టు, అన్నకు ఆమె పెట్టు,
దాన్ని నాకడం కాదు.
అవలేదు.
ఆ పెట్టు.
వీళ్ళ కటింగ్.
వావ్! అన్నకి, అక్కకి, అన్నకి పెట్టు, ఆ పెట్టు, అన్నకి అన్నకి అన్నకి.
అది అసలు దొరకడానికి రాదు.
నేను పెట్టాను.
నువ్వు పెట్టావా? Good good good. అన్నకి పెట్టావా? అక్కకి అక్కకి అక్క పెట్టు.
Happy birthday Ritwik.
అదిగో పెట్టించుకో. అబ్బో అక్కకి ఇదిగో ఇదిగో సామి, అక్కకి అక్కకి అక్కకి
Photo తీవా?
దా.
ఫోటో తీవారా?
అక్క ఒక్క నిమిషం అత్త. పెట్టండి పెట్టండి అత్తయ్య. సామి ఎక్కడ రుద్దుతున్నావు వెళ్ళి?
పంపు కట్టేస్తూ కట్టేమని చెప్పు.
Very good. తాతకు పెట్టు, తాతకు పెట్టు, తాతకు పెట్టు. అది నానికి, నాని నానికి, జాయ్కి, నానికి పెట్టు. అది ఇక్కడ ఇక్కడ డాడీ ఇదిగో ఇదిగో నాని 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 నాని
తిను తిను, నువ్వు తిను తల్లి, నువ్వు తిను, నువ్వు తిను.
జాయ్ కాదు జ్వరం.
నిన్నటి నుండి ఇదిగో ఇక్కడ నాని.
ఇది ఎక్కడ?
రే డైవర్ట్ అయిపోతున్నాడు, తినేస్తున్నాడు.
నానికా
నానికి పెట్టు, తీసుకురా, నానికి పెట్టు. ఆహా నాన్ మామూలుగా వచ్చింది బేరం.
అటు అటు అటు
ఇదిగో ఇదిగో నాని నాని నానికి పెట్టు.
ఆ దిష్టి పేపర్
అబ్బా అబ్బా అమ్మో అమ్మో. డాడీకి డాడీ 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 డాడీకి డాడీకి పెట్టమ్మా.
అబ్బా, అమృతం ఉన్నట్టుంది.
డాడీ కాడ పెట్టు మొక్క. అమ్మో అమ్మో ఏలుతోనే అబ్బా
తాత కంట పెట్టు,
తాత కొద్దిలా.
అబ్బా ఆహా అబ్బా.
తాత కంట పెట్టు, తాత కంట పెట్టమ్మా, తాత కంట పెట్టు, తాత కంట పెట్టు, పడతా.
అదంతా అక్కడ నీళ్ళు కారుతున్నాయి అని.
లే
స్మైల్ స్మైల్. ఆహా.
లేకు మిస్ తల్లి.